హ్మ్.
ఇప్పుడు నిన్న బీహార్కి ఎంత పంపించాడో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు మెయిన్ ఒకటేంటంటే పరిపాలన పరంగా చూస్తే Revanth failure, no doubt at all.
హ్మ్. హ్మ్.
అక్కడ పరిపాలన పరంగా వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలు ఫెయిల్యూర్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఏదో ఇచ్చిన బస్సు అదే నువ్వు బస్సు అనుకో, అదే నువ్వు విమానం అనుకో అంటున్నాడు. అట్లాగే ఏదో చేసిన చెంచాడు వాటినే గిరిటెడు లేకపోతే గిన్నెడు అంత చెప్పుకుంటున్నాడు.
హ్మ్.
పరిపాలన పరంగా ఏం సక్సెస్ఫుల్ కాదు.
హ్మ్.
ఈవెన్ చివరికి ఫీజు రియంబర్స్మెంట్ నడపలేకపోతున్నాడు, పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాడు, నానా తిప్పలు పెడుతున్నాడు, జీతాలు ఇబ్బంది పెడుతున్నాడు.
అవును. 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 హ్మ్. హ్మ్.
అడ్మినిస్టీరియల్ ఫెయిల్యూర్.
హ్మ్.
జస్ట్ చేతిలో మీడియా ఏదైతే తెలుగుదేశం అనుకూల మీడియా అంతా ప్యూర్లీ అక్కడ మోస్తున్నారు రేవంత్ని.
హ్మ్. హ్మ్.
రేవంత్ వాళ్ళని పోషిస్తున్నాడు అక్కడ మీడియాని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కవరేజీతో ఉంటుంది. ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ దెబ్బతినాలని కోరుకుంటుండటం కూడా ఒక రకంగా ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బీజేపీ ఏం కోరుకుంటుంది?
హ్మ్.
ఫస్ట్ are second తాము ఉండాలని కోరుకుంటుంది, బీఆర్ఎస్ థర్డ్కి పోవాలని కోరుకుంటుంది.
హ్మ్.
ఇక్కడ అది సక్సెస్ అయితే గనక బీఆర్ఎస్ భవితవ్యం శాంతం కష్టమే.
హ్మ్.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత రేవంత్ గెలిచాడు అనుకోండి, అంటే కాంగ్రెస్ గెలిచినా రేవంత్ గెలిచినట్టే, అక్కడ తను సెటిల్డ్.
హ్మ్. కాంగ్రెస్ గెలిస్తే. హ్మ్. హ్మ్.
అదే ఓడింది అనుకోండి, బీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, ఇక బీఆర్ఎస్ పుంజుకుంటుంది, కాంగ్రెస్ పతనం బిగిన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బీజేపీ కనుక సెకండ్ ప్లేస్కి వచ్చిందా, బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిందా, ఇక బీఆర్ఎస్ గురించి మర్చిపోవచ్చు.
హ్మ్. హ్మ్. అవునా? హుహు. అంటే ఈ గెలుపోటములు ఒక డేంజర్ బెల్సా? లేదంటే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉందని కేటీఆర్ చెప్తాయా?
ఇది ఇప్పుడు ఒకటి నేను చెప్పినట్టు ఫస్ట్ ప్లేసా, సెకండ్ ప్లేసా, థర్డ్ ప్లేసా అని దాని మీద డిపెండ్ అవ్వండి.
ఒకవేళ ఓటమి హ్మ్.
థర్డ్ ప్లేస్ అయితే కేటీఆర్ ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేయలేడు ఇక.
హ్మ్. హ్మ్.
సెకండ్ ప్లేస్ అయితే మళ్ళీ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది.
హ్మ్. రైట్, చూద్దాం మొత్తానికి 14వ తేదీన.